శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 100వ భాగము. సీతారామ లక్ష్మణులు మొదట అగస్త్యభ్రాత ఆశ్రమం చేరుకున్నారు. అగస్త్య మహర్షి గురించి రాముడు చెప్పసాగాడు. వాతాపి, ఇల్వలుడు అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఏరికోరి బ్రాహ్మణుల్ని సంహరించి తినేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి విప్రుల్ని శ్రాద్ధభోజనానికని పిలిచేవాడు. వాతాపిని మేకరూపం ఎత్తించి సంహరించి వండి పెట్టేవాడు. బ్రాహ్మణులు భుజించేవారు. అయ్యాక వాతాపి ఇవతలికిరా అని ఇల్వలుడు పిలిచేవాడు. పొట్టలు చీల్చుకుని వాతాపి బయటికి వచ్చేవాడు. ఆ చనిపోయిన బ్రాహ్మణుల్ని ఇద్దరూ భుజించేవారు. ఇలా వీరిద్దరూ వేల సంఖ్యలో బ్రాహ్మణుల్ని పొట్టన పెట్టుకున్నారు. దేవతల అభ్యర్థన మీద అగస్త్యుడే ఒకరోజు ఇల్వలుడి ఆశ్రమానికి భోక్తగా వచ్చాడు. కథ మామూలే. భోజనం అయ్యింది. వాతాపి జీర్ణం. వాతాపి రమ్మని ఇల్వలుడు పిలిచాడు. అగస్త్యుడు పకపకా నవ్వుతూ, రాక్షసాధమా, ఇంకెక్కడ వాతాపి జీర్ణమైపోయాడు, మేకరూపంలో యమలోకానికి వెళ్ళిపోయాడు అన్నాడు. ఇల్వలుడు మండిపడ్డాడు. అగస్త్యుణ్ణి చంపబోయాడు. కోపాగ్నిలో భస్మమైపోయాడు. అంతటి వాడు అగస్త్యుడు. ఇది ఆయన గారి తమ్ముడి ఆశ్రమం. ఇలా మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. సూర్యుడు అస్తమించాడు. సరోవరంలో సంధ్యవార్చి ఆశ్రమంలోకి అడుగుపెట్టారు. అగస్త్య భ్రాతకు నమస్కరించారు. అతిథి పూజలు అందుకున్నారు. ఆ రాత్రి అక్కడ గడిపారు. సూర్యోదయంతోనే బయలుదేరారు. అగస్త్యభ్రాత అనుమతి తీసుకుని అతడు చెప్పిన దారిన నడక సాగించారు. పనసవనాలు, తాటితోపులు, బిల్వారణ్యాలు చూసుకుంటూ సాగిపోయారు. పుష్పించిన లతలు, గాఢంగా అల్లుకున్న మహావృక్షాలు వందలు వేలుగా కనువిందు చేశాయి.
ఏనుగులు విరిచిన కొమ్మలు, కోతులు దూకుతున్న చెట్లు, పక్షులు గుంపులు గుంపులుగా కొలువుతీరి మారుమ్రోగుతున్న వృక్షాగ్రాలు, వీటిని తిలకిస్తూ వెనకడుగుగా వస్తున్న లక్ష్మణుడితో అన్నాడు రాముడు, ఇక్కడి చెట్ల ఆకులు చూశావా? స్నిగ్ధంగా ఉన్నాయి. పక్షులు గాని మృగాలు గాని అలికిడి చెయ్యడం లేదు. అంటే మహానుభావుడైన అగస్త్య మహర్షి ఆశ్రమం ఇక్కడికి చేరువలోనే ఉందన్నమాట. ఇప్పుడు రెండు విషయాలు గమనిద్దాం. మొదటిది, చిన్నపిల్లలకు భోజనం పెట్టి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పొట్టను నెమరడం అందరికీ అనుభవమే. ఇక రెండవది,
పేరు ఊరు తెలియని వ్యక్తి ఇంటికి వస్తే అగస్త్యభ్రాతగా ప్రసిద్ధి. వాల్మీకి రామాయణంలో అగస్త్యభ్రాత పేరు ప్రస్తావించలేదు. కానీ గోవిందరాజీయాది వ్యాఖ్యానకారులు సుదర్శనుడుగా చెప్పడం జరిగింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.